మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మున్సిపల్ కార్మికులను ఏపీ ప్రభుత్వం మరోసారి చర్చలకు ఆహ్వానించింది. ఈ మేరకు సెక్రటేరియట్ లో మధ్యాహ్నం మూడు గంటలకు కార్మిక సంఘాల నేతలతో ప్రభుత్వం చర్చలు జరపనుంది. చర్చల్లో ప్రభుత్వం తరపు నుంచి మంత్రులు ఆదిమూలపు సురేష్, బొత్స సత్యనారాయణ, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డితో పాటు ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి పాల్గొనే అవకాశం ఉంది. కాగా ఇప్పటికే కార్మికులతో రెండు విడతలుగా ఏపీ ప్రభుత్వం చర్చలు జరపగా అవి సఫలం కాలేదు. గత పన్నెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్న సంగతి తెలిసిందే. సమాన పనికి సమాన వేతనంతో పాటు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, పీఎఫ్, ఈఎస్ఐ వంటి సదుపాయాలను కల్పించాలని మున్సిపల్ కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.